మహాకుంభమేళా మరియు వీరశైవ వారసత్వం. మహాకుంభమేళా మెరిసే వ్యవస్థకు అతీతంగా విదేశీ పర్యాటకులు, ఆసక్తిగల నాగసాధువులు, రహస్య అఘోరీలు, ఎక్కడ చూసినా కెమెరాలు, సంచలన వార్తలకు అతీతంగా కుంభమేళా ప్రధానంగా శైవ సంస్కృతి అయినప్పటికీ అన్ని మతాలను కలిపే ఏకైక ప్రతీక రూపం. దేశంలోని హిందూ సంస్కృతి ప్రపంచం మొత్తానికి తెలిసినట్లుగానే ఇక్కడ నాగసాధువులకే తొలి అమృతం ప్రాధాన్యం. అయితే మొదటిసారిగా నాగా, అఘోరి, నాథ్ మొదలైన ఈ సామూహిక వర్గాల్లో ఎవరూ కుంభమేళాలో పవిత్ర స్నానం చేయకపోవడం ఆశ్చర్యంగా ఉందా? నాగసాధువులు, అఘోరీలు, నాథులు మరియు ఇతర సాధకులు వారి స్నానానికి ముందు సంగమస్థలంలో కూర్చున్న వీరశైవ జంగముడిని పూజించి, ఆశీర్వాదం పొంది, అతని స్నానం చేసిన తర్వాత వారు తమ అమృత స్నానం ప్రారంభిస్తారు. మీకు తెలుసా? మరియు కోట్. అన్ని కుంభమేళాల సంప్రదాయం ప్రకారం పల్లక్కియోపాధిలో నలుగురు దిగంబర వామమార్గ సాధకులు నాలుగు దిక్కులా నిలబడి మరియు కోట్, జంగమను మరియు కోట్, మధ్యలో నిలిపి భక్తిశ్రద్ధలతో త్రివేణి సంగమానికి తీసుకెళ్లారు. త్రివేణి సంగమ జలం చేరువలో తరువాతి ఇద్దరు దిగంబరులు ప్రక్క నుండి ప్రక్కకు కదులుతారు మరియు కుంభమేళా దివ్య స్నానానికి నది నీటిలో జంగమంతుడిని సులభతరం చేస్తారు. ఆ జంగముడు త్రివేణి సంగమములోనికి మిక్కిలి గౌరవముతో ప్రవేశించి ముందుగా స్నానము చేసి ఒడ్డుకు చేరిన సాధువులు ఆయనను యథావిధిగా తెచ్చి నది ఒడ్డున కూర్చోబెట్టగా, ఆ నలుగురు సాధువులు వీరమహేశ్వర జంగమునకు దక్షిణాదిలను సమర్పించి నమస్కరించిరి. భక్తి శ్రద్ధలతో ఆయన పాదాలకు శుద్ధి చేయబడుతుంది. కుంభమేళాలో ఇతర సన్యాసులు, సాధువులు, మంత్రగాళ్లు, దిగంబర అఘోరీలు మరియు ఇతర వారందరూ ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు. ఇది ఉత్తర భారతదేశంలోని వీరశైవ వారసత్వ చరిత్రకు నిదర్శనం. కర్ణాటకలోని జంగమారి మరియు జంగమారి మధ్య ఎటువంటి విభేదాలు లేవు. వారు తమని తాము వీరశైవ జంగమారిగా గుర్తించినప్పటికీ, వారు తమదైన ప్రత్యేక శైలిలో వారిని మరియు కోట్, నడక శివ మరియు కోట్ అని పిలుస్తారు. ఉత్తర భారతదేశంలోని ఈ జంగములను వారి ఇంటికి ఆహ్వానించి, వారి వేషధారణలు కర్ణాటకలోని జంగములు ధరించే విధంగా ఉంటాయి. అయితే శ్రావణ మాసంలోనే కాకుండా అన్ని మాసాలలో కూడా తమను పిలిచిన వారి ఇళ్లకు వెళ్లి శివుడిని పూజించి దక్షిణ పొందుతుంటారు. ప్రధానంగా కర్ణకుండల, పార్వతి రూపం, నాగ, శివుడి రూపం మరియు నంది చిన్న గంట లేదా అనేక చిన్న గంటల రింగ్ను ఏర్పరుస్తాయి. ఈ సారగంటెని కర్ణాటకలో మురుగు లేదా మురిగే, గెజ్జే, గంట కంకణం అని పిలుస్తారు మరియు మురుగ మఠానికి చెందిన ప్రముఖ మురిగిస్వామి వారు ఈ ఆభరణాన్ని ధరించేవారు, కాబట్టి వారి పేరు మురిగె స్వామిలుగా ప్రసిద్ధి చెందింది. ఉత్తర మరియు దక్షిణ భారతదేశాల మధ్య అక్షరాస్యతలో వ్యత్యాసం కూడా ఈ రేసులో స్పష్టంగా కనిపిస్తుంది.
శివస్తుతి, సంచార్లలో పూర్తిగా నిమగ్నమై ఉండడం వల్ల ఇక్కడి ప్రజలకు ఆయన గురించి పెద్దగా సమాచారం లేదు. అయితే, అతని వీరత్వం విషయానికి ఏ గురు విరాకటునికి ఇంతకాలం వరకు తెలియలేదు. ఈ విషయానికి పంచపీఠాలకు తెలిసినా ఈ మానవీయ కోణం అంతగా వ్యాపించలేదు. ఎందుకంటే వారిని ఒక కులానికే పరిమితం చేసిన నవలింగాయతులు వారి మాటలన్నీ ధిక్కారంగా చూశారు. కుంభమేళాలో పాల్గొనడం మూర్ఖత్వమని సినీనటులు సైతం తమ అపారమైన వారసత్వాన్ని ఎరుపెక్కించే కుంభముద్యానంలో ముంచెత్తుతున్నారు. అందుకే వీరశైవ కాశీ జగద్గురువులు ఉత్తర భారతంలోని జంగములను ప్రయాగరాజలో సమీకరించి ఈ మేళాలో మండల తపోనుష్ఠను నిర్వహించినట్లు తెలుస్తోంది. మతభ్రష్టులు విజృంభిస్తున్న ప్రస్తుత కాలంలో కాశీ జగద్గురువుల ఈ సమైక్య కృషి ఆశాజనకంగా ఉందని చెప్పవచ్చు. హఠయోగం నుండి గూర్ఖానాథ్ చేరుకోలేకపోయాడు. ఆధ్యాత్మిక వాదంలో అతన్ని ఓడించి మరియు కోట్, హఠయోగంతో ప్రతిదీ సాధ్యం కాదు, శివయోగం మీ మార్గంగా ఉండండి మరియు కోట్ అని చెప్పాడు. ఆశీర్వదించిన ఆధ్యాత్మిక గురువు అల్లమ యొక్క శూన్యమైన ఆసనం ఆధ్యాత్మికంగా ఖాళీగా ఉంది. భారతదేశంలోని అతిపెద్ద రాష్ట్రానికి గోరక్షక సాధువు ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి ఈ వర్గం పెరిగితే, ధీమంత అల్లమా యొక్క నూన్యపీఠం నాస్తికవాద నాస్తికుల సంఘంలో తేలి పోక్సో చట్టం కింద జైలుకెళ్ళింది. 12వ శతాబ్దపు రాజవిప్లవంలో సామాజిక పోరాటానికి మద్దతివ్వడం బసవన్నకు అత్యవసరం. అందుకే సామాజిక పోరాటంలో నిమగ్నమయ్యాడు. అయితే చెన్నబసవన్న, అల్లమ, సిద్ధరామ, మహాదేవి సామాజిక పోరాటానికి మద్దతిచ్చినా, వీరశైవ వర్గం ఆధ్యాత్మికతను వీడకపోవడం వల్లనే నేటికీ మిగిలిపోయింది. కానీ నేటి రాజ్యాంగ ప్రజాస్వామ్యంలో సామాజిక పోరాటానికి చాలా ప్రజా కారణాలు ఉన్నాయి. ఈ పోరాటంలో సాధువులు పాల్గొనడం అంత అవసరం లేదు. కాని ఓటు, మతం, ఓటు, ఓటీ కోసం ప్రలోభపెట్టే రాజకీయాలు అటువంటి కృత్రిమ అత్యవసరాన్ని మాత్రమే సృష్టించాయి. ఈ కృత్రిమ అవసరాన్ని బట్టి పరిశోధనలు, సిద్ధాంతాలు, రాజకీయ పార్టీలు ఏర్పడి అసలైన ఆధ్యాత్మికత కనుమరుగైంది. ఈ ఆవశ్యకతకు విద్యాదానమే ప్రధాన ఇంధనం. అయితే ఆధ్యాత్మికత పట్ల ప్రథమ గౌరవం ఉన్న కర్ణాటకలోని వీరశైవ లింగాయత్లు బ్రహ్మకుమారి, సత్సంగ, కల్కి, ఈశా, సిద్ధి సమాధి యోగ, అవధూత దత్తపీఠం, నిత్యానంద ధ్యానపీఠం మొదలైన వాటికి వెళ్లారు. ఎందుకంటే ఆత్మీయత తెలియక తమ విధులను విస్మరించిన వీరశైవ లింగాయత్ స్వాములు ప్రజల ఆధ్యాత్మిక ఆకలిని ఎలా పీల్చుకున్నారు? సూటిగా ఊపిరి పీల్చుకోలేని కరణహసిగేని ఎవరు వివరించగలరు? పద్మాసనం వేయలేని అతను అల్లమా కుండలిని చక్రాన్ని ఎలా జాగృతం చేయాలో భక్తులకు ఎలా చెప్పాడు? మరియు కోట్, ఓం నమః శివాయ మరియు కోట్ అనే షట్పదాల మంత్రాన్ని, మరియు కోట్, ఓం శ్రీగురుబసవలింగాయ నమః మరియు కోట్ అనే 12 మంత్రాన్ని చేసిన మంత్రగోప్యుడు అంటే ఏమిటి?
విగ్రహాలు, మేము హిందువులం కాదు, మాకు దేవుడంటే నమ్మకం లేదు, విగ్రహాలను పూజించము, మా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి సామాజిక ఉన్నత వర్గాల వాగ్దానాలకు కట్టుబడి ఉన్నారు. వారు సంస్కారం కాదు, తీర్థయాత్రలు చేయరు మొదలైన తమాషా ప్రసంగాలు చేసే ఉన్నత తరగతి పీఠాధిపతులు. ఇలాగే ఈ కవిని ఆశ్రయించిన కుల వేషధారణ వివేకానంద స్వామికి దేశంలోని మలయాళ మక్మల్ సాక్షులపై స్థాయి సాక్షులు బహుపరాక్ బహుపరాక్ అంటున్నారు. ఒకవైపు వీరశైవ లింగాయత్ మతం హిందూ శాఖ అని చారిత్రక ఆధారాలన్నీ పదే పదే చెబుతుంటే, మరోవైపు బసవన్నను హోలాదామోర్ మారణహోమానికి కారణమైన రష్యన్ లెనిన్ స్టాలిన్తో పోల్చారు. లొంగుబాటు ఉద్యమం భారతదేశానికి సరిపడని కార్ల్ మార్క్స్ సిద్ధాంతానికి ముడిపడి ఉంది. ఇలాగే కొనసాగుదాం. మరియు కోట్, బదహరువ, నేసు భక్త, కూడా వేలాడే దండను విడిచిపెట్టు. మాలెగార, నేసు భక్త, నాద కూడా బావియ బొమ్మ యొక్క హంగాను విడిచి. నడ కూడా కాళికాదేవి హంగా బిడా. నానా హంగాది కాదు, నీ లొంగుబాటు బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ హంగినవనయా. కూడలసంగమదేవా అనే పద్యాన్ని తీసుకుంటే, ప్రజలు యేసు భక్తులే అయినప్పటికీ, ఈ పద్యంలోని యేసు అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని, ఆయన ప్లస్ యేసు భక్తుడు సమానము ఆయనే అని తన దివ్యదృష్టి ద్వారా తెలుసుకున్నాడు. యేసు భక్త మరియు కోట్, నేను చెన్నయ్య కుమారుడిని మరియు కోట్, మరియు మరియు కోట్, నేను బ్రాహ్మణుడిని మరియు కోట్ అనే పదం బసవన్న విమర్శలకు నిదర్శనం. ఈ సిద్ధాంతం ప్రకారం అన్ని కులాల ఆధారిత చర్చిలు ఉనికిలోకి వస్తాయి. ప్రజలు వాటిని విడివిడిగా గుర్తించి, ఎండోమెంట్ ఫండ్ మరియు సరైన ప్రభుత్వ స్థలాన్ని సృష్టించడం ద్వారా సమ సమాజాన్ని నిర్మించాలి. యూనివర్సిటీల్లో ప్రత్యేక కుర్చీలు ఏర్పాటు చేయాలి. వీటన్నింటిని సాధించాలంటే మన సంఘం నాయకుల చేతులు బలపడాలి. అయితే, లింగాయత్ల నుండి లింగాయత్లను, వీరశైవులను క్రైస్తవం నుండి తొలగించి, కర్ణాటక క్రైస్తవాన్ని స్వతంత్ర మతంగా స్థాపించాలని ప్రముఖ అతివాద పరిశోధకులు, సంస్కారం లేని ఆలోచనాపరుల పరిశోధనలు రాబోయే తరానికి పరిశోధన నమూనాలుగా మారే అవకాశం ఉంది. వీరశైవ సత్యపు జాడలను పునరుద్ధరించడం తక్షణావసరం. ఒక మహాకుంభద్రుడు వచ్చి ఈ అబద్ధాలన్నింటినీ కడిగేసినప్పుడు ఆ శివస్వరూపిణి అయిన అల్లమ, చెన్నబసవన్, మహాదేవి లాంటి వారు మనల్ని ఎప్పటికీ క్షమించరు. రవి హన్.